Hi friends, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూసుకుంటే స్తంభంపల్లి మెయిన్ రోడ్డు ప్లాటు మనకు సేల్కి వచ్చిందండి. ఈ రోడ్డు నుండి వెళ్తే మనకు వసంతపూర్ స్ట్రేట్గా వెళ్తే వసంతపూర్ వస్తుంది. ఇలా చూసుకుంటే మనకు స్తంభంపల్లి విలేజ్ కనిపిస్తుంది. ఆ హౌసెస్ అండి అవి నియర్ బై ఉన్నాయి. ముందు వచ్చేసి సిక్స్టీ ఫీట్ డాంబర్ రోడ్ అండి. ఇప్పుడు మనకు థర్టీ బై ఎయిటీ ఫైవ్ డైమెన్షన్స్లో తూర్పు ఫేస్ గల ప్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. చూసుకోవచ్చు, ఇది చాలా బాగుంటుందండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసమైనా మీరు ఇల్లు కట్టుకోవడానికైనా పెట్టుకోవచ్చండి. ముందు చూసుకుంటే మనకు అన్ని పొలాలే ఉన్నాయి. నియర్ బై హౌసెస్ అయితే కనిపిస్తున్నాయి మనకు, చూసుకోండి. ఈ ప్లాట్ మనకు రెండు వందల ఎనభై ఏడు గజాలు ఉందండి. సిక్స్టీ ఫీట్ డాంబర్ రోడ్ అండి ముందు ఇది. అలాగే మనకు రెండు వందల ఫీట్ల రోడ్డు, ఇన్నర్ రింగ్ రోడ్డు ఏదైతే పోతుందో కొత్తగా, ఆ రోడ్డుకి చాలా దగ్గర ఉందండి. భవిష్యత్తులో చాలా మంచి డిమాండ్ వచ్చే ప్లాట్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. మీరు ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి, తక్కువ రేట్లో మనకు ల్యాండ్ వస్తుంది తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఈ ప్లాట్ పక్క నుండి మనకు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది పోవడం జరుగుతుంది. ఈ ప్లాట్ కనుక మీరు కొనుక్కోవాలనుకున్నా చూడాలనుకున్నా నాకు స్క్రీన్ మీద కనిపించే ఈ నెంబర్కి కాల్ చేయండి మరిన్ని వివరాల కోసం. అలాగే నా ఛానల్ని మొదటిసారిగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.